హనుమన్ లీలా తరంగిణి 4వ తరంగంలో సుందరకాండ మొదలైన వాటి పారాయణ వ్రత విధానం. ఇది చైత్రము, వైశాఖము, కార్తీకము, మాఘము, పాల్గొన మాసాలలో, అంటే ఎన్ని మాసాలు? 5 మాసాలు ఇచ్చాడు. చైత్ర, వైశాఖ, కార్తీక, మాఘ, పాల్గొన మాసాలలో ఈ సుందరకాండ పారాయణ చేయటం మంచిది అన్నాడు. ఇంకా విశేషంగా ఆపత్కాలంలో కానీ లేకపోతే పంచాంగ శుద్ధి కల శుభదినమందు కానీ ఈ వ్రతాన్ని ఆరంభించాలి. 5 కొంచాల బియ్యం పోసి మంటపాన్ని ఏర్పాటు చేయాలి. దానిపైన అష్టదళ పద్మాన్ని లిఖించాలి. అష్టదిక్పాలకులతోనూ నవగ్రహాలతోనూ మంటపారాధన చేయాలి. మధ్యలో శ్రీరామచంద్రమూర్తిని, పురోభాగంలో ఆంజనేయ స్వామివారిని స్వర్ణ ప్రతిమ యందు ఆవాహన చేయాలి. ఆవాహన చేసి షోడశ ఉపచార పూజలు చేయాలి. ముందుగా మహాగణాధిపతిని పూజించాలి. అఖండ దీపారాధన చేయాలి. దీక్ష పూర్తయ్యే వరకు ఈ అఖండ దీపారాధన ఉండాలి. దీక్ష ఆఖరు వరకు ఆ మంటపం కూడా ఉండాలి. ప్రతిరోజు పారాయణ ప్రారంభంలోను అంతంలోనూ పూజ చేయాలి. అఖండ దీపారాధన అన్ని రోజులు నిలువ ఉంచటం సాగని వారు ఏ రోజునకు ఆ రోజు దీపారాధన చేసుకోవచ్చు. ప్రతిరోజు విఘ్నేశ్వర పూజ అక్కరలేదు. దీక్షానంత అంటే మొదటి రోజు విఘ్నేశ్వర పూజతో ప్రారంభమై మిగతా రోజులు కొనసాగింపే కదా ఆ సుందరకాండ పారాయణ. కాబట్టి ఆ ఒక్కరోజు మొదటి రోజు చేస్తే సరిపోతుంది విఘ్నేశ్వర పూజ. ఆ తర్వాత మామూలుగా పూజ చేసుకోవటం. ప్రతిమతో సహా, ఇది చాలా జాగ్రత్తగా మనం గుర్తుంచుకోవాల్సింది, మనం ఆచరించవలసింది. సత్యనారాయణ వ్రతంలో కూడా ఇంతే. ప్రతిమతో సహా సదక్షిణౌకంగా మంటపాన్ని దానం చేయాలి. ఆ బియ్యం అవి పోస్తాం కదా, 5 కొంచాల బియ్యం ఎంత చెప్పాడు కదా ఇందాక, 5 కొంచాల బియ్యం అవన్నీ కూడా దానం చేయాలి. ప్రతిమ బంగారు ప్రతిమ చెప్పాడు కాబట్టి అది కూడా దానం చేయాలి. బీద సాధలకు బ్రాహ్మణులకు అన్నదానం సంతర్పణ చేయాలి. అలాగే గట్టిగా మనం గుర్తుంచుకోవాల్సింది, సత్యనారాయణ వ్రతం చేసేటప్పుడు సత్యనారాయణ రూపును తీసుకొచ్చి ఆ రూపుకు చేసి ఆ కలశంతో సహా ఆ పూజ చేయించడానికి దానం చేయాలి. లేకపోతే మనకు ఫలితం దక్కదు అని చాలాసార్లు మనం విన్నాం. చాగంటి కోటేశ్వరరావు గారు ప్రత్యేకంగా కూడా చెప్పారు ఇది. ఓసారి విన్నాను నేను. అలాగే మంటపారాధన లేకుండానే ఏ రోజునకు ఆ రోజునే కోసింపైనానే సుందరకాండ మొదలైన పారాయణ గ్రంథం ధాన్యవాహనాది పూజ జరిపి పారాయణలు చేస్తారు. ఇదంతా లేకుండా పారాయణ గ్రంథాన్ని అక్కడ పెట్టి దాని మీద ధాన్యావాహనాది పూజలు జరిపి దానితో వాటితో ఈ పారాయణ కూడా చేయొచ్చు అంటున్నారు. ఈ సుందరకాండ పారాయణకు దీక్ష ఎన్నాళ్ళంటే 8 రోజుల దీక్ష. ఇది 8 రోజులు చేయాలన్నమాట. ఎలాగంటే సప్త కార్యక్రమాన్ని అనుసరిస్తే సప్త 68వ రోజుకు సర్గ మిగలకుండా పూర్తి అవుతుంది. అంటే రోజుకి 7 సర్గలు, అంటే సర్గ కార్యక్రమాన్ని సర్గ కార్యక్రమాన్ని అనుసరించాలన్నమాట. సప్త సర్గ కార్యక్రమాన్ని రోజుకి 7 తప్పును చదివితే ఎన్ని అవుతాయి? 7 ఏళ్ళు 9 ఏళ్ళు 67 అవుతాయి. 9 ఏళ్ళు 50, 9 ఏళ్ళు 63 కదా. ఆ తర్వాత ఎన్ని మిగులుతాయి? 9 రోజులకి 63 సర్గలు పూర్తయితే మరి 68 సర్గలు ఉన్నాయి కదా సుందరకాండలో. అంటే 10వ రోజుకి 5 సర్గలు మాత్రమే మెలుగుతాయి. కానీ సప్త కార్యక్రమాన్ని రోజు సప్త సర్గలు చదవాలని చెప్తున్నాడు కదా. ఇలా రోజుకి 7 సర్గలు చొప్పున నియమంగా పారాయణ చేస్తే 9 రోజులకు 63 సర్గలు పూర్తవుతాయి. ఈ సుందరకాండ మొత్తం 68 సర్గలు కల కాండ. 10వ రోజు పారాయణకి 5 సర్గలు మాత్రమే మిగులుతాయి. అందుచేత తిరిగి మొదటి నుంచి 2 సర్గలు కలిపి చేయాలి మొదటి దాంట్లో. తిరిగి రెండవ ఆవృత్తి వస్తుంది మళ్ళీ. ఆ రెండవ ఆవృత్తి 10వ రోజుకు 3 సర్గలు మిగులుతాయి. అప్పుడు మొదటి నుంచి 4 సర్గలు కలిపి పారాయణ చేయాలి మళ్ళీ. మూడవ ఆవృత్తిలో 10వ రోజున 6 సర్గలు కలిపి పారాయణ చేయాలి. అప్పుడు 63 సర్గలే మిగిలి ఉంటాయి. నాలుగో ఆవృత్తి కాబట్టి 9వ రోజునే మొదటి సర్గ 1 కలిపి పారాయణ చేయాలి. ఐదవ ఆవృత్తి 9 రోజులకు 63 సర్గలు కాగా 4 సర్గలు మిగిలి ఉంటాయి. ఆరవ ఆవృత్తిలో ఆ 4 వర్గ సర్గలు కలిపి పారాయణ చేస్తే 10వ రోజుకు 70 సర్గలు కాగా 2 సర్గలు మిగలటం వల్ల ఏడవ ఆవృత్తిలో అంటే ఏడవసారి ఆ 2 సర్గలు ఉంటాయి. కాండ మొత్తం సర్గలు 68, ఇవి రెండూ కలిసి 70 సర్గలు కనుక 10 సర్గలు సరిపోయి సప్తసర్గ పారాయణ దీక్ష పూర్తవుతుంది. అప్పటికి 68 రోజులు అంటే 2 నెలల 8 రోజుల లెక్క పడుతుందన్నమాట. మిగలకుండా పారాయణ చేయాలంటే సర్గ అంటూ మిగలకూడదు. అలా మిగలకుండా చేయాలి అంటే ఎన్నాళ్ళు? 2 నెలల 8 రోజులు అంటే 68 రోజులు దీక్షా దినాలు అన్నమాట. ప్రతిరోజు పారాయణ చేయవలసిన వర్గల సంఖ్య 7. రోజు 7 చేయాల్సిందే. ఒకవేళ చివరిలో తగ్గినాయి అనుకోండి, మళ్ళీ మొదటి నుంచి కలుపుకుంటూ వెళ్ళాలి. ఆవృత్తులు 7, 68ని 7 పెట్టి గుణిస్తే 476 కావటం వల్ల ఆ ఆవృత్తులకు ఆ సర్గలకు ఆ రోజులకు సరిగా లెక్క సరిపోతుంది.
ఇక అంగన్యాస రహితంగా పారాయణ చేస్తే ఆయుక్షీణం కలుగుతుంది. కాబట్టి అంగన్యాస కరన్యాసాలు చేసుకోవాల్సిందే. ధ్యానరహితమైతే నిష్ఫలం, కీలరహితమైతే రోగబాధ, శక్తిహీనమైతే దారిద్ర్యం, బీజహీనమైతే జ్ఞానహీనమైతే బీజహీనమైతే జ్ఞానం ఉండదు, జ్ఞానహీనం. మూలమంత్రం జపించకపోతే కళత్రహాని, గురుభక్తి లేకపోతే నిష్ఫలం. కోశాన్ని అంటే మంటపాన్ని పూజించకపోతే సర్వనాశనము కలుగుతాయి. పారాయణ మధ్యలో లోకవార్తలు చెప్పుకోకూడదు. మౌనవ్రతంతో పారాయణ చేయాలి, లేకపోతే ఫలితం వ్యర్థం. మౌనవ్రతంతో పారాయణ చేయటం ఏమిటి అంటే, మౌనంగా ఉండి పారాయణ చేస్తే అంటే ఇంకా ఏ ఆలోచన ఉండకూడదు. ఆవులింతలు, తుమ్ములు, దగ్గులు మొదలైన దేహబాధలు సంభవిస్తే కండ్లు నీటితో తుడుచుకోవాలి. ఆచమనం చేయాలన్నమాట. మళ్ళీ సూర్యోదయానికి 2 గడియలు ముందే మేల్కోవాలి. నిత్య కృత్యాలు తీర్చుకోవాలి. 2 గడియలంటే ఒక ముహూర్తం, 24 24 48 నిమిషాలు కదా. అంటే సూర్యోదయానికి ముందే ఒక ముహూర్తం ముందే లెగవాలన్నమాట. లేకపోతే 2 గడియల ముందే లెగవాలి. నిద్ర మేల్కొని నిత్యకృత్యాలు తీర్చుకుని పారాయణ ప్రారంభించాలన్నమాట. ఓ రామదూత, నీకు నమస్కారం. ఓ సీతాశోక నివారక వందనం. లక్ష్మణ ప్రాణప్రదాత ప్రణామం. నా మనోభీష్టాన్ని సిద్ధింప చెయ్యి. ఓ అంజనాగర్భ సంభూత, లంకా ప్రాణాపహారక, రావణోద్యాన వననాశక, నీకు ఇవే సాష్టాంగ దండ ప్రణామాలు. నా కోర్కెను నెరవేర్చు. ఓ వాయునందన, ఓ సుగ్రీవ సచివ, ఓ సముద్ర లంఘన, ఓ దుష్ట రాక్షస మర్దన అంటూ ఆయన స్తుతిస్తూ నా మనోవాంఛలు తీర్చు అని కోరుకోవాలి. ఆపన్నివారక స్వామి, ప్రసన్నుడవై నీ పాదపద్మాల సన్నిధికి చేరిన నన్ను రక్షించు అని శ్లోక రూపంలో కానీ, తెలుగు పద్యాలతో కానీ, మాటలతో కానీ హనుమంతుని ప్రార్థించాలి. ఈ విధంగా వ్రతమాచరించిన వారికి కార్యసిద్ధి కలుగుతుంది. అరటి పండ్లు, కొబ్బరికాయ, పటిక బెల్లం, చెరుకు ముక్కలు, ద్రాక్ష, ఖర్జూర మొదలైన పండ్లు నివేదన చేయొచ్చు. సర్వపాపహరమైన సుందరకాండ పారాయణ చేసేవారు దేవత్వాన్నే పొందుతారు.
కనుక సర్వ సంపదలు కలుగుతాయని చెప్పటం హాస్యాస్పదం కదా. మరి ఇంతకన్నా గొప్పదే వచ్చినప్పుడు ఈ సర్వ సంపదలు కలుగుతాయని చెప్పటం తక్కువ కింద కదా అని చెప్తున్నాడు. సకృత్పారాయణం వలనే పూర్వజన్మ కృతం పాపం, జన్మించింది మొదలు ఈ జన్మలో చేసిన పాపం అంతా కూడా నశిస్తుంది. సుందరకాండ పారాయణ వ్రతంతో సమానమైన వ్రతం కానీ మంత్రం కానీ లేదు. ఇది సమస్త మంత్రాలకు రాజు, అన్ని పారాయణలకు ఇది బీజం. దీని వలన అన్ని కార్యాలు సిద్ధిస్తాయని బ్రహ్మ శాసనం. కనుక భక్తులు ఆర్తులు పారాయణ చేసి చేయించి కోరికలు తీర్చుకొని ధన్యులు కాగలరు. ఈ విధంగా నైమిశారణ్యంలో సూతుల వారిచే శౌనకాది మహామునులకు ఈ హనుమాన్ లీలా తరంగిణి మొత్తం చెప్పబడింది అన్నమాట. స్వస్తి.